ఓం నమ శివాయ. Vedha ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. శివుడి యొక్క ఇతిహాసాలు, శివభక్తులు ఇవన్నీ మనం తెలుసుకుంటున్నాం. ఆయన భక్తి కనుక చేస్తే, ఆ పరమేశ్వరుని భక్తి కనుక చేస్తే ఎట్లాంటి సాయుధ్యాలు పొందుతున్నారో ఆ మహామహా భక్తులందరూ మనకు కథల రూపంలో, ఇతిహాస రూపంలో మనకు తెలియజేస్తూ ఉన్నారనమాట. దీంట్లో భాగమే మార్కండేయుడు. ఈ మార్కండేయ కథ కూడా అందరికీ తెలిసిన విషయమే, కానీ మళ్ళీ ఒకసారి చెప్పుకోవడం వల్ల ఆ శివానుగ్రహము, అలాగే మనకి పుణ్యము, పురుషార్థము ఇవన్నీ లభిస్తాయి. ఈ ఇతిహాసాలు తెలుసుకొని మనం శివరాత్రి చేసామనుకోండి, ఆ పండగకి ఒక అర్థం, పరమార్థం చేకూరుతుందనమాట. మృకండు మహర్షి, మనకి ఇతిహాసాల్లో ఎంతో మంది మహర్షులు ఉన్నారు. ఎంతో గొప్ప గొప్ప మన ఈ దేశంలో, మన భారతదేశంలో ఎంతో మంది మహానుభావులు, ఋషులు, మునులు ఎంతో మంది జన్మించారు. అందులో చాలామంది గొప్ప గొప్ప సాహసాలు, భగవంతుని యొక్క కార్యాలు ఇవన్నీ చేసి గొప్పగా భగవంతుని చేరుకున్నారనమాట. అలాగే అందులో భాగంగానే మృకండు మహర్షి. మృకండు మహర్షి సర్వశాస్త్రాలు అవపోసన పట్టేశారు. చాలా గొప్ప వేదపారాయణ పాండిత్యం గలవాడు. ఆ మృకండు మహర్షి యొక్క భార్య మరుద్వతి, ఆమె కూడా అనుకూలమైనటువంటి పత్ని అనమాట. మహానుభావులకు ఎప్పుడు కూడా గొప్పగానే జీవిత భాగస్వాములు లభిస్తూ ఉంటారు. ఒకవేళ అలా లభించకపోయినా వాళ్ళు అనుకూలంగా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారనమాట. ఈ మృకండ మహర్షి, మరుద్వతి ఇద్దరు కూడా చాలా శివుడి యొక్క సేవలో, శివుడి యొక్క కార్యాల్లో రెండు రకాలుగా కూడా బిజీ అయిపోయారు. కానీ ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి లోటు అయితే పరమాత్ముడు పెడతా ఉంటాడు. వాళ్ళకి సంతానం లేదు. ఇంకా కాశీక్షేత్రానికి వెళ్ళి వాళ్ళు ఒక పుత్రుడు కావాలి అనే కోరికతో ఆ పరమశివుణ్ణి తపస్సు చేసి మెప్పించుకోవాలనుకుంటారనమాట. అందులో భాగంగానే కాశీ వారణాసి వద్దకు వెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి వేడుకుంటారు, ఒక మంచి పుత్రుడు కావాలి అని. ఎప్పుడైతే మహానుభావుల యొక్క ఆలోచనలు వేరే ఉంటాయి, వాళ్ళకి పుత్రుడు కావాలన్నది ఏదో అపుత్రస్య గతిర్నాస్తి అనే చిన్న పదానికి లోబడి ఉండి కాదు. ఎందుకంటే తలకొరువు పెట్టకపోతే, తనయుడు లేకపోతే, తలకొరువు పెట్టకపోతే మోక్షం రాదంట అనే ఈ చిన్న విషయంతోనే పట్టుకొని వేలాడుతూ ఉంటాం ఈ కలియుగ మానవులు. కానీ వాళ్ళు అట్లా కాదు. వాళ్ళకి పుత్రులు ఎందుకంటే లోకోద్ధరణ కావాలి. అంటే వాళ్ళు చేస్తున్న ఏదైతే భక్తి కార్యం ఉందో వాళ్ళ పుత్రుల ద్వారా కూడా అది జరగాలి అనే ఆ ఆకాంక్షతోని వాళ్ళు పుత్రుడి కోసం తపస్సు చేస్తారనమాట. అక్కడ పరమశివుడు వాళ్ళ యొక్క తపస్సుకు మెచ్చి ఆనందించి వాళ్ళకి ఇక్కడ కూడా ప్ర భక్తుడికి పరీక్ష పెట్టడానికి భగవంతుడు రెడీగా ఉంటాడు. అంటే మామూలు వ్యక్తులు పరీక్ష పెడితే వాళ్ళు లైట్గా తీసుకుంటారు, కానీ ఒకవేళ భక్తుడు కనుక భక్తుడికి కనుక పరీక్షలు పెడితే భగవంతుడా నువ్వు పెట్టే ప్రతి పరీక్షకి నేను ముందుంటాను అని ఛాలెంజ్గా తీసుకుంటాడు. సో అక్కడ కూడా పరీక్ష పెట్టాడు. ఏమని? మీకు విజ్ఞానం లేని సోమరిపోతు, అంటే అయోగ్యుడైనటువంటి ఒక పుత్రుడు కావాలా, వాడు వంద సంవత్సరాలు జీవించి ఉంటాడు. అంటే చాలా చిరకాలంగా చి మంచి దీర్ఘాయుస్తో ఉండే ఒక అయోగ్యుడైన పుత్రుడు కావాలా, లేదు అంటే పదహారు సంవత్సరాలు బ్రతికి మంచి యోగ్యమైన పురుషుడు ఒక పుత్రుడు కావాలా, అన్ని విధాల మంచిగా జ్ఞానము, తెలివి, సంస్కారము ఇవన్నీ ఉన్న పదహారు సంవత్సరాల పుత్రుడు కావాలా, ఈ రెండిట్లో ఏదో ఒకటి మీరు నిర్ణయం చేసుకోండి అని ఆ పరమేశ్వరుడు అనడంతో వీళ్ళిద్దరు ఇక్కడ కూడా భగవంతుడు పెట్టిన పరీక్షకి తగ్గలేదనమాట. ఎందుకంటే మనకి ఒక సామెత ఉంది, పందిగా పుట్టి పది సంవత్సరాలు బ్రతికేదానికన్నా నందిగా పుట్టి నాలుగేళ్ళు బతికింది నయము అని చెప్పేసి. సో అలాగే ఈ మృకండ మహర్షి మరుద్వతి కూడా అదే అనుకున్నారనమాట. అయోగ్యుడైనటువంటి పురుషుడు ఎన్ని సంవత్సరాలు ఉంటే ఏం లాభం, ఆ పుత్రుడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. సో మాకు కావాల్సింది ఎవరు? యోగ్యమైన పుత్రుడు. ఆ యోగ్యమైన పుత్రుడు పద పదహారు సంవత్సరాలు జీవించినా పర్వాలేదు, ఒక చరిత్ర సృష్టించాలి మనకంటూ, ఒక మన ఇతిహాసాలకి మన జనాలకి వాళ్ళు మార్గదర్శకం అవ్వాలి అనే ఆలోచనలతోని మరుద్వతి అండ్ మృకండ మహర్షి ఇద్దరు కూడా పదహారు సంవత్సరాల పుత్రుణ్ణే వేడుకున్నారు. వాళ్ళకి తెలుసు పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించి ఉంటాడని. ఆ బాలుడు శివ అంశతో పుట్టాడు కాబట్టి చాలా తేజోవంతంగా సకల కళా విద్యల లోపల శాస్త్రాల లోపల ఆరితేరిపోయాడు అనమాట. మృకండ మహర్షి మరుద్వతి తల్లిదండ్రులు ఏది చెప్తే అది వినడం, తొందరగా నేర్చుకోవడం, అలాగే శివ సాయుధ్యంలో ఉండడం, శివ సన్నిధిలో ఉండడం, శివుడి యొక్క భక్తిని ప్రచారం చేయడం, శివుడి యొక్క ఆరాధనని చేయడం, మన హైందవ సంస్కృతి లోపల శివుడి యొక్క గొప్పతనం ఏందో తెలుపడం, ఇలా పదహారు సంవత్సరాలకే తను ఒక వంద సంవత్సరాల జ్ఞానాన్ని పొంది ఉన్నాడు మన మార్కండేయుడు. ఆ మార్కండేయుడు వీళ్ళ పుత్రుడు, మా మరుద్వతి మన మృకండు మహర్షి యొక్క పుత్రుడే మార్కండేయుడు. ఆ మార్కండేయుడి యొక్క శివుని భక్తి ఎలా ఉంది అంటే ఎవ్వరు చూసినా కానీ ఆ భక్తి శక్తి ముందు ఎవ్వరూ ఆగలేరు, అంత గొప్ప భక్తి అనమాట. అన్నిటికీ శివేచ్ఛ, ఈశ్వరేచ్ఛ, అన్నిటికీ కూడా ఏది వచ్చినా ఈశ్వరేచ్ఛ ఈశ్వరేచ్ఛ అని చెప్పేసి అన్నిటినీ స్వీకరించడం మొదలుపెట్టాడు మన మార్కండేయుడు. ఇలా కొన్ని రోజుల తర్వాత వీళ్ళ యొక్క ఆశ్రమానికి సప్త మహర్షులు వచ్చారు. సప్త ఋషులు వచ్చి వాళ్ళ ఆతిథ్యాన్ని స్వీకరించిన తర్వాత మార్కండేయుని యొక్క ఆయుష్ తక్కువగా ఉంది అని వాళ్ళకి గోచరమైంది. అతని యొక్క అదృష్టాన్ని, అతని యొక్క ఆయువుని చూసేసరికి మహానుభావులకి ఇట్లా చూస్తే అట్లా తెలిసిపోతుంది. ఎందుకంటే వాళ్ళు అష్టసిద్ధులు కలిగి ఉంటారు కాబట్టి. ఆ అష్టసిద్ధులు మనం ప్రయత్నం చేస్తే మనకు వస్తాయి, అట్లాంటిది సప్త మహర్షులకి ఉండవా? ఆ సప్త మహర్షులు ఆ అష్టసిద్ధి మహిమ వల్ల ఈయనకి ఆయుష్ లేదు, దీర్ఘాయుష్యుడైతే కాదు అని ఆలోచించి ఇంత గొప్పగా శివసేవ చేస్తున్న ఈ మార్కండేయుడికి ఎందుకు తక్కువ ఆయుష్ అని చెప్పేసి ఆయనను పట్టుకొని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళిపోతారు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా బ్రహ్మ, వీళ్ళైతే చాలు, మృకండ మహర్షి కానీ మరుద్వతి ఆ సాధ్వి కానీ ఈ మార్కండేయుడు కానీ చాలా శివభక్తిలో ఉన్నారు, ఈయనకి అల్పాయుష్ ఏంటి, ఈయన యొక్క ఆయుష్ని పెంచరాదు మీరు అని చెప్పేసి బ్రహ్మదేవుని బతి బ్రతిమాలుకోగా బ్రహ్మ చెప్తాడు, నా వల్లేం కాదు, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో పుట్టాడు కాబట్టి ఆయన్నే తపస్సు చేసుకోమనండి అని చెప్పేసరికి, ఇక్కడ తపస్సు అనేసరికి మనకి ఏమనిపిస్తుంది అంటే ముక్కు మూసుకొని అడవిలోకి వెళ్ళిపోయి ఏదో ఆహార నిద్ర అన్నీ మర్చిపోయి అలా గమ్మున కూర్చొని ఓం నమః శివాయనో ఓం నమో భగవతి వాసుదేవాయనో ఇలా కూర్చోవడం తపస్సు అనిపిస్తుంది. తపస్సు అంటే అది కాదు. ప్రతి ఒక్కరి అజ్ఞానాన్ని తొలగించడం, భగవంతుని యొక్క భక్తిని అందరికీ అర్థం చేయించడమే అదొక తపస్సు అనమాట. అట్లాంటి దీక్ష తీసుకున్నాడు మన మార్కండేయుడు. ఆ ఆ దీక్ష లోపల ఆరితేరిపోతున్నాడు, అలుపు లేదు సొలుపు లేదు. భగవంతుని యొక్క ఆ తపస్సులో అంటే జపంలో తపంలో భగవంతుని ఆరాధనలో అసలు ఏ రకమైన అలుపు లేదనమాట మార్కండేయునికి. ఇక్కడ చూస్తేనేమో రోజులన్నీ దగ్గరకు వస్తున్నాయి, మార్కండేయుని యొక్క ఆయుష్ తగ్గిపోతా ఉంది, సంవత్సరం సంవత్సరం కొద్దీ తగ్గిపోతా ఉంది. ఇక్కడ మృకండ మహర్షి, అక్కడ మరుద్వతి సాధ్వి, తల్లిదండ్రులు ఇద్దరు బాధపడుతున్నారు ఒకవైపున. అట్లాగే ఇంకో వైపున ఈ మార్కండేయుని యొక్క శివభక్తిని మెచ్చుకొని చూసి చాలు అంటే గొప్పగా బ్రతికి మాకు మాకు ఉన్నతమైనటువంటి పేరు తెచ్చిపెట్టాడు కాబట్టి మార్కండేయుడు ఇట్లా ఉన్న సంతోషమే అని ఆ తల్లిదండ్రులు ఒకవైపు బాధ, ఒకవైపు సంతోషంగా జీవిస్తున్నారనమాట. ఇంకా మార్కండేయుడు తన యొక్క జీవితం అయిపోయే కాలం వస్తుంది అని తనకు కూడా తెలుసు కాబట్టి మార్కండేయుడు అమితమైనటువంటి శివభక్తిని ప్రచారం చేస్తున్నాడు, శివనామ స్మరణ చేస్తున్నాడు, శివనామ పుణ్యమైన కార్యాలు చేస్తున్నాడు. ఇలా చుట్టూ తన చుట్టూ కూడా ఒక వైఫై లాగా శివుడు అల్లుకొని ఉన్నాడు, చుట్టూ తన చుట్టే తిరుగుతున్నాడు అనమాట. అట్లాగే చేస్తాడు భగవంతుడు. తనని నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు వమ్ము చేయనని ప్రతి పురాణంలో, ప్రతి గీతలో, భగవద్గీతలో, భారతంలో అన్నిట్లో చెప్పాడనమాట. నన్ను ఎప్పుడైతే నమ్ముకుంటారో వాళ్ళని ఎప్పుడు కూడా నేను వమ్ము చేయను, వాళ్ళని గట్టెక్కించే బాధ్యత నాదే అని చెప్తాడు పరమేశ్వరుడు కానీ పరమాత్ముడు కానీ ఎవరైనా సరే, ఋషులు మునులు ఎవరైనా సరే. అట్లాగే ఈ మార్కండేయుని యొక్క ఆయువు క్షీణించే రోజు వచ్చేసింది. ఆ రోజు ఇంకా మన యమధర్మరాజు ఆయన డ్యూటీ ఆయన చేయాలి కాబట్టి దూతల్ని పంపించేశాడు, వెళ్ళి మార్కండేయ యొక్క ప్రాణాన్ని లాక్కొని రాపోండి అని. అనగానే ఈ దూతలు వస్తున్నారు. కానీ ఏదైతే శివుడి యొక్క ఆ శక్తి ఒక ఆరాలాగా మార్కండేయ చుట్టూ తిరుగుతుందో, ఆ పవర్ ఏదైతే తిరుగుతుందో ఆ పవర్కి యమదూతలు మార్కండేయుని చేరలేకపోతారు, ఆయన టచ్ లే టచ్ చేయలేకపోతారు అనమాట. సో ఇంకా వాళ్ళ వల్ల కాలేదు. యమదూతలు శతవిధాలా ప్రయత్నం చేసిన కానీ వాళ్ళ వల్ల కాక యముడి దగ్గరికి వెళ్ళి తీసుకు వెళ్ళి చెప్పేశారనమాట. అయ్యా, ఆయన సామాన్యమైన మనిషి కాదు, ఆయన మామూలు శివభక్తుడు కాదు, మా వల్ల కానే కాదు ఆయన ప్రాణాలు తీసుకురావడము, ఇంకా మమ్మల్ని వదిలేసేయండి అనగానే అప్పుడు ఏం చేస్తారు, ఇంకా సేవకులతో కానప్పుడు యమధర్మరాజే పాశం తీసుకొని బయలుదేరాడు మార్కండేయుని ప్రాణం తీయడానికి. ఇంకా తను వచ్చేసాడు. ఇక్కడ మార్కండేయుడేమో శివారాధనలా గొప్పగా తపస్సు అయిపోయాడు, లీనమైపోయాడు. ఎట్లాగో ప్రాణం పో పోబోతుంది కాబట్టి ఆ ప్రాణం ఏదో నాకు తెలియకుండా వెళ్ళిపోవాలి, అది ఉండాలని ఆరాటం కాదు, నాకు తెలియకుండానే నా ప్రాణం వెళ్ళిపోవాలి, అండ్ ఉన్నన్ని రోజులు కూడా భగవంతుని యొక్క సేవలో లీలలో ఉండిపోవాలి అనే ఆలోచనలతో మార్కండేయుడు కూడా ఘోరమైనటువంటి ఇంకా ఏ ఆలోచన లేదనమాట. భగవంతుడి పరమేశ్వరుడి యొక్క ఆరాధన, తపస్సు, ఆయన యొక్క అనుగ్రహం కోసమే విలవిలలాడుతూ తను ఘోరమైన త ధ్యానంలో ఉండిపోయాడు మార్కండేయుడు. ఆ శివలింగాన్ని పట్టుకొని శివాలయం లోపల శివలింగాన్ని పట్టుకొని ఘోరమైన ఆరాధనలో ఉండిపోయాడు కాబట్టి యమభట్ యమధర్మరాజు స్వయంగా వచ్చేసాడు. యమధర్మరాజు వచ్చినా ఆ పాశం లోపలికి వెళ్ళట్లేదు. అంత పవర్ఫుల్ అయింది శివనామ స్మరణ. ఏ నామస్మరణ అయినా మనసుతో ఆత్మతో సంతృప్తిగా ఎప్పుడైతే చేస్తామో, సంపూర్ణ శరగా శరణాగతితో ఎప్పుడైతే చేస్తామో అదే మనకి రక్షగా ఉంటుంది. ఇది ఒక్కటి మనం పక్కా గుర్తుంచుకోవాలన్నమాట. ఆయన పాశం అసలు అటు వెళ్ళట్లేదు, ఆయనను తీసుకురావడానికి కనీసం ఆయన దగ్గరికి కూడా పోవట్లేదనమాట. అలా చాలాసార్లు ప్రయత్నించి యమధర్మరాజు తన శక్తినంతా ఒక్కసారిగా విసిరాడు. విసిరేసరికి ఆ మార్కండేయునితో సహా ఆ శివ శివుడి లింగానికి కూడా ఆ పాశం పడిపోయింది. అంతరార్థం ఏంది అంటే, ఒకవేళ నా భక్తుల్ని కాపా కష్టపెట్టాలని ఎవరైనా అనుకుంటే గనక నేను కూడా ఆ కష్టంలో పాలు పంచుకుంటాను అనే మెసేజ్ ఇచ్చేదే ఆ యమపాశము శివునికి మార్కండేయునికి ఇద్దరికి కలిపి పడిందనమాట. అప్పుడు శివుడు ఆగ్రహిస్తాడు, ఏమని, నీ శక్తి ఇక్కడ కూడా పనిచేస్తలేదు అంటే ఆయన యొక్క భక్తి నీకు అర్థం అవ్వట్లేదా అని చెప్పేసి యమధర్మరాజుని నిరాకరిస్తాడు. మార్కండేయుని చంపే రైట్స్ నీకు లేవు, ఆ శక్తి సామర్థ్యం నీకు లేదు, నేనే ఆయువుని పదహారు సంవత్సరాలు ఇచ్చాను. కానీ ఆయన ఏం చేశాడు, ఉన్నతంగా ఆలోచించాడు. శివనామ స్మరణ, శివనామ ధ్యానము, శివుడి యొక్క ప్రచారము, భక్తి యొక్క ప్రచారం ఇవన్నీ చేశాడు కాబట్టి ఆయనకి ఇచ్చిన వరాన్ని నేనే ఉల్టా స్వీకరిస్తున్నాను. ఆయన ఇప్పుడు ఆయుక్షీణుడు కాదు, పూర్ణ ఆయుష్యుడు. కాబట్టి నీ నువ్వు ఏ దారిన వచ్చావో ఆ దారిన వెళ్ళిపోమని చెప్పేసి యమధర్మరాజుని నిరాకరించేసరికి ఆయనకి శివయ్యకి ఆ మార్కండేయునికి ఇద్దరికీ నమస్కారం చేసేసి యమధర్మరాజు వెళ్ళిపోతాడనమాట. అంటే గొప్ప శివ శివుని యొక్క ఆరాధనలో సేవలో మునిగిపోయిన ఆ మార్కండేయుడు మార్కండేయ పురాణాన్ని రచించాడు. ఇంకా ఎన్నో మహత్తరమైనటువంటి గ్రంథాలు, ఉపనిషత్తులు, అట్లా కొన్ని కొన్ని కావ్యాలు అట్లా రచించి తన యొక్క జీవితాన్ని సార్థకత చేసుకొని శివుడి లోపల మమేకమైపోయాడనమాట. ఇంత గొప్పగా ఉన్న మార్కండేయుని తలుచుకోవడం మన యొక్క అదృష్టంగా భావించాలి. అందరికీ ఓం నమః శివాయ.